Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. ఈరోజు ఈ నోటిఫికేషన్లో మీకు నేను రెండు నోటిఫికేషన్స్ పరిచయం చేయబోతున్నాను. అలాగే ఒక క్లిప్ ఆర్టికల్ ఉంది, అది కూడా నేను మీ ముందుకు ఈరోజు తీసుకొని వస్తాను. చూడండి, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నోటిఫికేషన్లో నేను గవర్నమెంట్తో పాటు ఏదైతే బ్యాంకింగ్ రిలేటెడ్ కానీ లేదంటే ఏమైనా మనకు యూజ్ఫుల్ అయ్యే విధంగా ఈ వీడియో చేయబోతున్నాను. ఉద్దేశం ఏంటి అంటే మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని ఏదో విధంగా జాబ్లోకి తీసుకురావడమే మన యొక్క ఉద్దేశం. ఓకేనా, వివరాలకు వెళ్ళిపోదాం. చూడండి, Army Public School Golconda invites, okay, Army Public School invites applications for eligible candidates for regular vacancy. ఓకేనా, రెగ్యులర్ వేకెన్సీ లేదా ఫిక్స్డ్ టర్మ్ వేకెన్సీలు అవి తీసుకోవడం జరుగుతుంది. మన రెగ్యులర్ వేకెన్సీకి సంబంధించి P G Ts maths, chemistry, economics, political science, psychology. అలాగే ఫిక్స్డ్ టర్మ్ వేకెన్సీస్ కింద మనం చూసుకుంటే టీజీటీకి సంబంధించి Hindi, maths, science, social studies and arts. తర్వాత పీఆర్టీకి సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్తో పాటు మ్యూజిక్, డ్యాన్స్, పీఈటీ, అలాగే కంప్యూటర్స్. నెక్స్ట్ ప్రీ ప్రైమరీకి సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్ అని చెప్తున్నారు. తర్వాత క్వాలిఫికేషన్స్, ఎలిజిబిలిటీ క్రైటీరియా మనం చూసుకున్నట్టయితే పీజీటీకి సంబంధించి మాస్టర్ డిగ్రీతో పాటు ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ మార్క్స్ ఉండాలి, దాంతోపాటు బీఈడి ఉండాలి అని చెప్తున్నారు. ఓకేనా, దాంతోపాటు బీఈడి స్కోరింగ్ సంబంధించిన కార్డు కూడా ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ టీజీటీకి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ, ఓకేనా, బ్యాచిలర్ డిగ్రీతో పాటు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి, దాంతోపాటు మనకు బీఈడి ప్లస్ సీటెట్ కానీ టెట్ కానీ మనకు ఉండాలి అని చెప్తున్నారు మ్యాండేటరీగా. ఓకేనా, నెక్స్ట్ పిఆర్టీకి సంబంధించి గ్రాడ్యుయేషన్తో పాటు మనకు టూ ఇయర్స్ ఆఫ్ బీఈడి కానీ డిఈడి కానీ లేదంటే సీటెట్ కానీ టెట్ కానీ score is mandatory. Okay, next పిఆర్టీకి సంబంధించి క్యా క్యాండిడేట్ గ్రాడ్యుయేషన్ అని ఉండాలి. ఏ దాంట్లో అంటే మ్యూజిక్లో specialization in keyboard or guitar, okay, and drum. Next P R T డ్యాన్స్కి సంబంధించి గ్రాడ్యుయేషన్లో డ్యాన్స్కి సంబంధించిన ప్రొఫిషియన్సీతో పాటు డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ డ్యాన్స్ రావాలని చెప్తున్నారు. పిఆర్టీ పీఈటీలో గ్రాడ్యుయేషన్తో పాటు diploma in physical education from recognization university, అలాగే specialization in football or basketball నుంచి కావాలి. నెక్స్ట్ పిఆర్టీకి సంబంధించిన కంప్యూటర్స్లో గ్రాడ్యుయేషన్ విత్ రిలవెంట్ సబ్జెక్ట్తో పాటు B Ed with five years of experience అడుగుతున్నారు. నెక్స్ట్ ప్రీ ప్రైమరీకి సంబంధించి మనకు ట్వెల్త్ క్లాస్తో పాటు మినిమం ఫిఫ్టీ పర్సెంట్తో మార్క్స్తో పాటు డిప్లొమా చేసి ఉండాలంట నర్సింగ్ టీచర్ ఎడ్యుకేషన్లో, లేదంటే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్, లేదంటే ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ సంబంధించిన minimum two years of course కలిగి ఉండాలని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఓకేనా. నెక్స్ట్ స్పెషల్ ఎడ్యుకేటర్ సంబంధించి గ్రాడ్యుయేషన్తో పాటు మనకు B E D special education special education ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఎలా అప్లై చేయాలి అని మనం కనుక చూసుకున్నట్టయితే W W dot A P S Golconda dot edu dot ఇన్లో మనం అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే అప్లికేషన్ ఫామ్ మనం బయటకు తీసుకొని జిరాక్స్ పర్టికులర్స్ అని ఫిల్ చేసి హార్డ్ కాపీ, ఓకేనా, హార్డ్ కాపీ అప్లికేషన్స్ మనం తర్వాత ఎడ్యుకేషన్ సర్టిఫికేటు, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేటు, తర్వాత స్కోర్ కార్డు, ఆధార్ కార్డు ఎక్కడికి సెండ్ చేయాలంటే ఆర్మీ పబ్లిక్ స్కూల్ గోల్కొండ, హైదర్ షకోతే, ఇబ్రహీం Ibrahim Bagh post near Sun City, Hyderabad చేయొచ్చు. లేదంటే హ్యాండ్ ద్వారా principal army public school Golconda twenty fifth జనవరిలోగా application చేరేటట్టు చూడండి. ఓకేనా. Next two fifty rupees D D అనేది తీసి in the favour of army public school Golconda Hyderabad మీద మనం టూ ఫిఫ్టీ రూపీస్ అనేది డీడీ తీసి ఆ అప్లికేషన్లో పెట్టాలి. ఓకేనా. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ అండ్ ఏజ్కి సంబంధించి మనం చూసుకున్నట్టయితే టీచింగ్ ఫ్యాకల్టీకి, ఓకేనా, ఫార్టీ ఇయర్స్ ఫ్రెష్ క్యాండిడేట్స్కి, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్కి ఏమో ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ వరకు మంచి ఏజ్ లిమిట్ ఇచ్చారు ఈ దాంట్లో. ఓకేనా. Minimum five years experience in the approx కేటగిరీకి సంబంధించి వేరియేషన్ అవుతుందని కూడా చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ మనం చూడండి, army public school comes under unaided private, it is not a government institution. ఓకేనా, it is unaided private school అని చెప్పారు. నెక్స్ట్ మనం కనుక చూసుకున్నట్టయితే ఆర్మీ పబ్లిక్ స్కూల్ గోల్కొండకు సంబంధించి నాన్ టీచింగ్ పోస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అడ్మిన్ సూపర్వైజర్కి సంబంధించి రిటైర్డ్ అయిన వాళ్ళు, లేదంటే ఎక్స్పీరియన్స్ ఉన్న ledger stores, equipment and maintenance job description ఇచ్చారు. ఓకేనా. Should have preferable in retired candidates, ఎవరైతే హోనరీ ర్యాంక్ ఉంటుంది కదా వాళ్ళు కంపల్సరీ ఇటువంటి పోస్టులకు అప్లై చేసుకోండి. నెక్స్ట్ అకౌంటెంట్కి సంబంధించి commerce graduation with fifteen years service అని చెప్తున్నారు. నెక్స్ట్ ఎల్డీసీకి సంబంధించి ఎల్డీసీలో గ్రాడ్యుయేషన్ are ex service మెన్స్కి ఈ పోస్టులు మాత్రం ఎక్కువ రిలేటెడ్ టు ఎక్స్పీరియన్స్ ఉండడం జరుగుతుంది. ఓకేనా. రిసెప్షనిస్ట్కి సంబంధించి ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా ఆ క్యాండిడేట్స్ కంపల్సరీ పోస్ట్ ఇటువంటి పోస్టులకు అప్లై చేయండి. ఓకేనా. రిసెప్షనిస్ట్ క్యాండిడేట్స్, తర్వాత లైబ్రరీకి సంబంధించి గ్రాడ్యుయేషన్ ఆర్ డిప్లొమా లైబ్రేరియన్. ఓకేనా. నెక్స్ట్ సైన్స్ ల్యాబ్కి సంబంధించి ten plus two with five years of experience, అలాగే కంప్యూటర్ ల్యాబ్ టెక్నీషియన్ ఎక్స్పీరియన్స్ ఉంది. Next multi tasking staff, gardener, తర్వాత వాచ్ అండ్ వార్డ్ స్టాఫ్, వీటితో వీటికి మాత్రం tenth class plus five years of experience, వీటికి కూడా సేమ్ అండి. ఓకేనా. వీటికి కూడా మనం ఎలాగైతే అప్లికేషన్ డౌన్లోడ్ చేసి సేమ్ అది లాస్ట్ డేట్లోగా ఇన్ హ్యాండ్ ద్వారా, లేదంటే అప్లికేషన్కి మనం ఆర్మీ పబ్లిక్ స్కూల్ మీద డీడీ తీసి మనకి ఏమన్నా మనకు అవసరమైతే మొబైల్ నెంబర్ ఇచ్చారు nine zero five two eight two three two seven జీరోకి మనం కాల్ చేసి కనుక్కోవచ్చు. అప్లికేషన్ మాత్రం ట్వంటీ ఫిఫ్త్ జాన్ లోపల చేరాలి. అలాగే మనం ఈ నోటిఫికేషన్లో ఇంకొకటి చూసుకుంటాం. చూడండి, ఇక్కడ నేను ఒక నోటిఫికేషన్ ఇచ్చాను చూడండి, urgent hiring for national bank non banking financial sector కింద ఈ పోస్టులు తీసుకురావడం జరిగింది. డిసిగ్నేషన్ వచ్చేసి బ్రాంచ్ సేల్స్ మేనేజర్. ఓకేనా? ఎవరైతే ప్రస్తుతం సేల్స్కి సంబంధించిన ఏ ఎటువంటి సేల్స్ సంబంధించిన వర్క్ చేస్తుంటారో వారికి మాత్రం ఇది చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఓకేనా? Graduation in any stream, freshers ఎవరైతే ఉన్నారో కూడా ఈ నెంబర్స్కి కాల్ చేసి అడగండి. మీకు ఏమైనా ఎనీ ఆపర్చునిటీ ఉన్నా వాళ్ళు చెప్తారు కంపల్సరీ. ఓకేనా? హైదరాబాద్ లేదంటే కర్నూలు లొకేషన్ సంబంధించిన బ్రాంచ్ సేల్స్ మేనేజర్కి సంబంధించిన పోస్ట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? మెయిల్ ఐడికి సంబంధించి Deepika dot Kanpuria at the rate S B E S jobs dot కామ్కి మీరు మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీ ఇటువంటి ఏదైతే గవర్నమెంట్ ట్రై చేయని వాళ్ళు కనీసం ప్రైవేట్కైనా ట్రై చేయాలని వేడుకుంటున్నాను. ఓకేనా? ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Do follow for more videos. Thank you.